Hi hello welcome to my channel Sujatha Saree Collections and Tailoring videos. ఈరోజు వీడియో ఏంటంటే బ్లౌజుకి మెడపట్టి ఎలా వేసుకోవాలో చూద్దాము. చాలామందికి బ్లౌజ్ మొత్తం కుట్టడం వస్తుంది కానీ మెడపట్టి వేసే దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే అది కొంచెం ఫినిషింగ్ నీట్గా రాదు. ఎలా వేసుకోవాలో ఈజీగా, ఇంత ఈజీనా మెడపట్టి వేసుకోవడము అనేంత ఈజీగా నేను చూపిస్తాను చూడండి. ఇదిగో బ్లౌజ్ మొత్తం పూర్తిగా రెడీ అయిన తర్వాత మనం మెడపట్టి వేసుకోవాలి. ఇక వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ చూడండి, నేను క్రాస్గా లైనింగ్ పీసులు కట్ చేసుకున్నాను. వన్ ఇంచ్ వెడల్పుతో కట్ చేసుకోవాలి. దీనిని ఇప్పుడు మనం జాయింట్ చేసుకోవడం కోసము ఇక్కడ మూలలు కొంచెం క్రాస్ కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలా కట్ చేస్తున్నానో అలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా ఒక క్లాత్ మీద మరొక క్లాత్ని ఇలా పెట్టేసి కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి తీసుకొని దాన్ని కూడా అలాగే క్రాస్గా కట్ చేసి దీనికి ఈ పీస్కి జాయింట్ చేయాలి. ఇలా దీన్ని కూడా అలాగే క్రాస్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసి ఇలా పెట్టుకోండి. చూడండి, రెండు సమానంగా వచ్చినాయి కదా. ఇప్పుడు ఇలా దీని మీద ఇలా పెట్టేసి కుట్టు వేసుకోవాలి. ఇలా ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఐదారు పీసులు జాయింట్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇలా ప్రతిదాన్ని ఇలా క్రాస్గా కట్ చేసుకొని ఇలా చూసుకొని మనము ఖర్చులన్నీ లోపల వైపుకి ఒకే వైపుకి వచ్చేటట్టు చూసుకొని జాయింట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైనే మరొక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదిగో ఖర్చులన్నీ ఒకే వైపుకి వచ్చినాయి. చూడండి, స్ట్రైట్గా పీస్ మనకు ఎలా వచ్చిందో, ఎక్కడ క్రాసులు క్రాసులు పోకుండా నీట్గా వచ్చింది కదా.
ఇప్పుడు బ్లౌజుని తీసుకొని దీనికి మనము ఇలా పోగులు ఏమైనా లేసినాయేమో చూసి వీటిని నీట్గా కట్ చేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఈ పీసుని తీసుకొని ఇలా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా మడిచి ఇలా ఫ్రంట్ పార్ట్ కాజా పట్టీ మీద ఇలా పెట్టేసి చూడండి, నేను ఇలా పెట్టాను అలాగే పెట్టేసి ఒక పావించి ఖర్చు ఉండేటట్టు పాదం ఒక సైడు పాదం ఎంత ఉంటుందో అంతే ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా క్లాత్ని సర్దుకుంటూ నీట్గా చివరిన కుట్టుబడేలాగా వేసుకోండి, అప్పుడే మనకు నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఈ పీసులు కట్ చేసుకుంటూ కుట్టుకోండి. భుజం మీద షోల్డర్ ఖర్చులు బ్యాక్ పార్ట్ వేపుకుండేలాగా వెనక వేపుకి పెట్టుకొని కుట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వేపుకుంటే బ్లౌజ్ ముందుకు జారుద్ది. ఇక్కడ చివరికి వచ్చాక ఒక హాఫ్ ఇంచి క్లాత్ ఇలా లోపలికి మడుచుకొని కుట్టేసుకోండి. తర్వాత ఇలా మూలలు తిరిగే దగ్గర ఇలా చిన్న చిన్న ఘాట్స్ పెట్టుకోవాలి. మనం వేసిన కుట్టు కట్ అవ్వకుండా ఘాట్స్ పెట్టుకోవాలి చూడండి. ఎక్కడైతే బ్లౌజ్ రౌండ్ తిరుగుతుందో అక్కడల్లా ఇలా చిన్న చిన్న ఘాట్స్ కట్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని ఇలా పట్టుకొని మనం ఈ ఖర్చు చుట్టూ ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ ఆ పావించి మందం పట్టి పట్టి వస్తుంది కదా, దాన్ని ఆ లైనింగ్ క్లాత్ మీదే కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ మీద పడొద్దు, అలా అని లైనింగ్ మధ్యలోకి కూడా పడకూడదు, పట్టి మధ్యలోకి. అక్కడ మనకి ఘాటులాగా ఒక ఇలా గీటులాగా కనపడుతుంది కదా, అక్కడే ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. లైనింగ్ మీదకి కుట్టుపడాలి.
ఇలా కొంచెం కొంచెంగా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా పట్టీ మొత్తం ఒకే లెవెల్లో సేమ్ అంతే లెవెల్లో రావాలండి. ఒక దగ్గర లావు ఒక దగ్గర సన్నం రాకూడదు. ఇలా చివరికి వచ్చాక ఇలా టాక్ అలాగా ముందుకు వెనక్కి కొద్దిగా ఇలా టాక్ అలాగా వేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, పట్టీ మొత్తం ఒకే లెవెల్లో వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న ఖర్చును మనం కట్ చేసేసుకోవాలి. ఈ ఖర్చు కట్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ పీస్ పట్టుకునే అవకాశం ఉంది. ఇలా కట్ చేసేటప్పుడు బ్లౌజ్ కూడా కట్ అయిపోద్ది. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బిగినర్స్కి కొంచెం అలవాటు ఉండదు కాబట్టి చూసి నిమ్మలంగా కొంచెం కొంచెం కట్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తెలుసుకుంటే టైలరింగ్ చాలా పర్ఫెక్ట్గా చేయొచ్చు. చాలామందికి ఈ బ్లౌజ్ మొత్తం మంచిగానే కుడతారు, కానీ ఇట్లాంటి చిన్న చిన్న వాటికాడ మిస్టేక్ చేయటం వల్ల ఫినిషింగ్ రాదు. ఇలాంటి మరెన్నో యూజ్ఫుల్ టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.